సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈరోజు ఇది నువ్వు వింటున్నావు అంటే నీ కర్మ ఫలితాలు పూర్తిగా తొలగిపోయాయి అని అర్థం. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను తల్లి అని మన వారాహి అమ్మవారైతే అంటున్నారండి. బిడ్డ, నీ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు కోరిక వెంటనే అది నీకు జరిగిపోవాలి, నువ్వు తలుచుకోగానే ఆ పని జరిగిపోవాలని అనుకుంటూ ఉంటావు కదా. నిజమేనా తల్లి? ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో తల్లి. నీ చుట్టూ జరిగే వాటిని కొద్దిగా గమనించుతూ ఉండు, అన్నీ నీకే అర్థమవుతాయి. నీ జీవితంలో ఏమి జరిగినా కానీ అది నీ మంచికే అనుకో, అది అలానే మంచిగా మారుతుంది. కళ్ళతో చూసేవన్నీ నిజం కాదు బిడ్డా. కొద్దిగా మనసు పెట్టి ఆలోచించు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే అర్థమవుతుంది. మీ అమ్మ నీ కోసం ఏం చేసిందో కూడా నీకే అర్థమవుతుంది. తల్లి, ఇప్పుడు నీ కష్టాలను చూసి కంగారు పడుతున్నావు కదా, ఎందుకు తల్లి భయం? నువ్వు అలా భయపడుతున్నావు కాబట్టే అందరూ నిన్ను భయపెడుతూ ఉన్నారు బిడ్డ. ఒక్కసారి ధైర్యంగా నిలబడి చూడు, అన్నీ నీకు భయపడటం మొదలు పెడతాయి. నిజం తల్లి, నమ్మకంతో ఉండు, అన్నీ మంచిగా నేను జరిపిస్తాను. ఒక్క విషయం నీకు చెప్పనా? నమ్మకం ఒక్కటి నీ బాధను తొలగించే ముందు తొలగించే మందు బిడ్డ. నమ్మకం అనేదే నీ బాధను తొలగించే మందు బిడ్డ. మనసును ప్రశాంతంగా ఉంచుకో, అప్పుడే నీ సమస్యలన్నింటికీ మార్గం కనిపిస్తుంది. నువ్వు అలజడిగా ఉంటే చిన్నది కూడా పెద్దదిగా కనిపిస్తుంది బిడ్డ. కాబట్టి నీ మనసును స్థిరంగా ఉంచుకో. తర్వాత అలా జరిగేలాగా నేను చూసుకుంటాను కదా బిడ్డ. నువ్వు కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు, అవి భవిష్యత్తును నాశనం చేస్తాయి తల్లి. కొంచెం నిదానంగా ఉండు. మీ అమ్మ నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ఈరోజు ఈ శుభవార్త నువ్వు వింటున్నావు అంటే నీకు మంచి జీవితం మొదలవబోతుంది అని అర్థమమ్మా. ఇక నీ కర్మ ఫలితాలన్నీ కూడా పూర్తిగా అంతమైపోతున్నాయి. ఇక నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా జీవించడానికి సిద్ధంగా ఉండు. మీ అమ్మ ఆశీర్వాదంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయమ్మా. నువ్వు అసలు దిగులు పడకు, మనోధైర్యాన్ని పెంచుకో బిడ్డ. నేను నీ వెంటే ఉంటే కంటికి రెప్పలాగా నిన్ను కాపాడుకుంటున్నాను. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని మన వారాహ్యమ్మ వారైతే అంటున్నారండి.
మన వారాహి అమ్మవారు చెప్తున్నారు, మీ కష్టాలు తొలగిపోతున్నాయి, అన్నీ అతి త్వరలోనే మీ కోరికలు కూడా నెరవేరబోతున్నాయి, మీ కర్మఫలాలన్నీ కూడా తీరుతున్నాయి అని చెబుతున్నారు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎలా గడపాలనుకుంటున్నారో అంతకు రెట్టింపు సంతోషాన్ని మన అమ్మ మనకు ప్రసాదిస్తున్నారు అని హామీ కూడా ఇస్తున్నారు. అంతేకాదండి, ఇదంతా తన ఆశీర్వాదం వల్లే జరుగుతుందని, తన బిడ్డలను కంటికి రెప్పలా కాడుకు కాపాడుకుంటున్నారని మన అమ్మ అందరికీ చెబుతున్నారు. నమ్మకం ఉంచి చీకు చింత లేకుండా, ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ వెంట నేను ఎప్పుడూ ఉంటాను, నా ఆశీర్వాదం కూడా ఎప్పుడూ నీపై ఉంటుంది అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కగా మనకి ఈరోజు సందేశాన్ని తీసుకొచ్చారు. అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీరు అనుభవించిన కష్టాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఎందుకు అంటే మీ కర్మఫలాలు అన్నింటినీ కూడా తగ్గించి అవి అతి త్వరలో నేను మీ నుండి విముక్తి చేయబోతున్నాను. మీకు మంచి రోజులు అనేవి నేను ప్రసాదించబోతున్నాను. నువ్వు కోరుకున్న జీవితం ఎలాగైతే ఉంటుందో అలాగే నీ జీవితాన్ని మార్చబోతున్నాను. మీ యొక్క సంపాదనను కూడా వృద్ధి చేస్తున్నాను. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి, అమ్మవారి మీద భారం వేసి ఉండండి, అన్నీ మీకు నచ్చినట్లుగానే జరుగుతాయి అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరి కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.